హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే చివరి కార్తీక శనివారం. వెంకటేశ్వర స్వామి ముందు ఇలా పిండి దీపం వెలిగిస్తే అఖండ ఐశ్వర్యం వరిస్తుంది. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఈ చివరి కార్తీక శనివారం రోజు ఇంట్లో ఇలా పూజ చేస్తే ఎంత పెద్ద సమస్య అయినా సరే ఆ సమస్య వెంటనే పరిష్కారం అవుతుంది. అంతేకాకుండా ఆ వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. నవంబర్ 30వ తేదీన చివరి కార్తీక శనివారం వచ్చింది. ఈ చివరి కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అఖండ రాజయోగం లభిస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అన్న విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కార్తీక శనివారం రోజు పెళ్ళైన ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తల స్నానం చేసి ఇంటిని, పూజా గదిని శుభ్రం చేసుకోవాలి. తర్వాత మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తర్వాత మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయాలి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తర్వాత వెంకటేశ్వర స్వామి పటానికి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజలో ముఖ్యంగా తులసిమాల తప్పనిసరిగా ఉండాలి. స్వామివారికి తులసిమాలను వేసి పువ్వులతో అలంకరించుకోవాలి. స్వామివారికి తులసిమాలను వేయలేని వాళ్ళు వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి దళాలను పెట్టవచ్చు. అలాగే ఈ రోజున పిండి దీపాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ముందుగా వెంకటేశ్వర స్వామి పటం ముందు బియ్య పిండితో అష్టదళ ముగ్గును వేసి ఆ ముగ్గు పైన పిండి దీపాలను పెట్టాలి. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలి అంటే, బియ్య పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న చిన్న 2 పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఆ ప్రమిదలకు కుంకుమతో గోవిందనామాలను వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉన్న ముగ్గు పైన పెట్టాలి. తర్వాత ఆ ప్రమిదల్లో 7 ఒత్తులు వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయాలి. స్వామివారికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరే స్వామివారికి అనుగ్రహం సంపూర్ణంగా మీకు లభిస్తుంది. పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయాలి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పచ్చకర్పూరం ఒకటి. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. చివరగా వెంకటేశ్వర స్వామి వారికి మీ సమస్యలను, కోరికలను చెప్పుకొని 5 ప్రదక్షిణలు చేసి మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకొని స్వామివారికి నమస్కారం చేసుకోండి.
డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ చివరి కార్తీక శనివారం రోజు ఆ వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు 21 యాలకలను ఒక దారానికి గుచ్చి ఒక యాలకమాలను తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటానికి వేయాలి. ఇలా చేస్తే అప్పుల సమస్యల నుండి, డబ్బు సమస్యల నుండి బయటపడతారు. పూజ పూర్తయిన తర్వాత ఆ యాలకల మాలను తీసి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ముఖ్యంగా ఈ రోజున వెంకటేశ్వర స్వామికి సాంబ్రాణి ధూపం వేయండి. కార్తీక శనివారం రోజు ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం పెరిగి జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ చివరి కార్తీక శనివారం రోజు సాయంత్రం సమయంలో ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోయి మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. ఆలయానికి వెళ్ళడం కుదరని వాళ్ళు ఈ కార్తీక శనివారం రోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. మీరు ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు మొదటగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే మీరు చేసే ప్రదక్షిణాలకు పుణ్య ఫలితం లభిస్తుంది. దేవాలయంలో దేవుని దర్శనం అయ్యాక ఖచ్చితంగా పూజారితో శతగోపం పెట్టించుకొని తీర్థం తీసుకోవాలి. పూజారి శతగోపం పెట్టేటప్పుడు మీ తలను వంచి మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి. ఈ కోరిక నేరుగా విష్ణు పాదాల దగ్గరకు చేరి ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ముఖ్యంగా ఈ చివరి కార్తీక శనివారం రోజు ప్రతి ఒక్కరూ ఆ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టండి. ఇలా చేస్తే ఎంత పెద్ద సమస్య అయినా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఈ ముడుపు కట్టిన వారికి అంతులేని అష్టైశ్వర్యం కలుగుతుంది. ఈ కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టలేని వాళ్ళు ఏదైనా ఒక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసి ముడుపును కట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే ముందుగా వినాయకుడికి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని ఈ కోరిక త్వరగా నెరవేరాలని వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాను అని గణపతికి చెప్పుకోవాలి. తర్వాత ఒక తెల్లని వస్త్రం తీసుకొని ఆ వస్త్రాన్ని నీటిలో తడిపి ఆ వస్త్రానికి పసుపు రాసి ఎండబెట్టండి. వస్త్రం పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఈ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ బొట్లు పెట్టి ఆ వస్త్రంలో 11 రూపాయి బిళ్ళలను వేసి స్వామివారికి ముడుపు కట్టాలి. అలా ముడుపు కట్టేటప్పుడు మీ కోరికను చెప్పుకుంటూ మూడు ముడులు వేసి ఆ ముడుపును స్వామివారి పటం ముందు పెట్టాలి. ముఖ్యంగా మీ కోరిక తీరాక స్వామివారి ఆలయానికి వెళ్ళి ఈ ముడుపును చెల్లించాలి. తర్వాత 108 గోవిందనామాలు చదవాలి.
అష్టమ శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ కార్తీక శనివారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శనిశ్చర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదివితే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.